పొద్దున్న నుంచి మనం చూస్తున్నాం, అక్కడ ఏం జరుగుతుంది అసలు?
సార్ అది అదే సార్, మన మిథున్ రెడ్డి గారు వచ్చేసి పర్యటన కొరకు ఇక్కడికి వచ్చారు సార్ పుంగనూరుకి.
ఓకే,
మళ్ళీ ఎక్స్ఎంపీ రెడ్డప్ప గారి ఇంటికి వచ్చినారు. ఇక అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాల్సింది వాళ్ళు అదే ఇంతకు ముందు వచ్చేసి మనకి ఇక్కడ ఇండోర్ స్టేడియం ఒకటి ధ్వంసం చేసినారు, అక్కడికి వెళ్ళి ప్రొటెస్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నారు. సో ఆ లోపల మా నిధులు
ఇప్పటి వరకు ఎన్ని వాహనాలు ధ్వంసం చేశారు? ఎవరి మీద ఎక్కువ అనుమానాలు ఉన్నాయి?
సార్ ఇప్పటి వరకు దగ్గర దగ్గర దాదాపు ఒక ముప్పై నుంచి నలభై వాహనాల దాకా ధ్వంసం చేశారు సార్. టూ వీలర్లు, ఫోర్ వీలర్లు అన్నీ కలిపి. అనుమానాలు అనేవి ఏమీ లేవు సార్. ఎందుకంటే టీడీపీ కార్యకర్తలు ఎప్పుడైతే వైసీపీ కార్యకర్తలు దాడి చేసినారో అప్పుడే టీడీపీ కార్యకర్తలు రిటర్న్ గా దాడి చేసి బయట ఉన్న కార్లని అన్నింటినీ ధ్వంసం చేశారు సార్.
ఈ ఊహాగానం ఇవన్నీ చూసిన వాటిని ముందుగానే ప్లానెడ్ గా జరుగుతుంది అనుకుంటొచ్చా?
ఇది ప్లాన్డ్ గా అనేమి అనిపించలేదు సార్. ఎప్పుడైతే పర్యట పర్యటనకు వాళ్ళు వైసీపీ వాళ్ళు అయితే కొద్దిగా ప్లాన్డ్ గానే వచ్చినట్టున్నారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు బయట వాళ్ళు అందరూ కలిసి ఒక ముప్పై నుంచి నలభై మంది వచ్చారు సార్.
ఓకే,
ఆ వీళ్ళు అప్పటికప్పుడు ప్రొటెస్ట్ చేయడం ఏమంటే టీడీపీ వాళ్ళు మా నిధులంతా ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళినాయని చెప్పి ప్రొటెస్ట్ చేసి వాళ్ళని ముందు వీళ్ళు కూడా ముందుగానే మాట్లాడుకొని వెళ్ళినట్టు సమాచారం సార్. వాళ్ళు కోడిగుడ్లు మరియు టమాటాలతో దాడి.
ముందుగానే అంటే అక్కడున్న అధికారులు కానీ లేకపోతే పోలీసులు కానీ ఏమంటున్నారు?
పోలీసులకి మాకు సమాచారం లేదు, మిథున్ రెడ్డి గారు ఎంపీ గారు పర్యటనకు వస్తున్నట్లు అని చెప్పి తెలుపుతున్నారు సార్.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది ఇప్పుడు అక్కడ?
ఆ ఇప్పుడే సేఫ్ గా మిథున్ రెడ్డి గారు అయితే అడిషనల్ ఎస్పీ, చిత్తూరు జిల్లా అడిషనల్ ఎస్పీ గారు వచ్చేసి వాళ్ళ బలగాలతో మిథున్ రెడ్డి గారిని వాళ్ళతో ఉన్న నాయకులందరినీ సేఫ్ గా తీసుకెళ్లారు సార్. ఇప్పుడైతే పుంగనూరు పుంగనూరు నుంచి అయితే దాటేశారు సార్ అందరూ.
సో ఇప్పుడు ఇదంతా కారణం దేని వల్ల వచ్చిందంటారు?
సార్ ఇవంతా చెప్పాలంటే ఇంతకు ముందు వైసీపీ వాళ్ళు చేసిన దాడుల మేరకు పాత కాల అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు జరిగిన దాడుల్లో చాలా మంది వరకు అరెస్ట్ చేసి మూడు నెలల దాకా సబ్ జైల్లో పెట్టున్నారు సార్.
ఓకే
వాళ్ళు కొంచెము ఫ్రస్ట్రేట్ అయ్యి దాని ద్వారా ఇది జరిగినట్లు తెలుస్తాను సార్.
ఓకే, ఇప్పుడున్న నాయకులు కానీ లేదనుకుంటే మిగతా వాళ్ళు కానీ ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు ఉంటున్నాయి ఇప్పుడు?
లేదు సార్, మిథున్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ ఇచ్చారు సార్.
ఓకే,
టీడీపీ వాళ్ళు నార్మల్గా వాయిస్ మాత్రమే ఇచ్చారు, ప్రెస్ మీట్ అయితే ఏం లేదు సార్. దీని కౌంటర్ ఏమన్నా చెప్పాలనుకుంటే ఇంకా చల్లాబాబు గారి నుంచి అయితే ఇంకా స్పందన లేదు. లోకల్ నాయకులే విజువల్స్ ఇచ్చినారు, వాయిస్ ఇచ్చినారు సార్.
ఎంతవరకు ఆస్తి నష్టం వచ్చింది అనుకుంటున్నారు?
సార్ దాదాపు కార్లు అయితే అన్ని కాస్ట్లీ కార్లే ఉన్నాయి సార్. మిథున్ రెడ్డి గారి ల్యాండ్ క్రూజర్ వచ్చేసి దాదాపు మూడు కోట్లకు సంబంధించిన కారు, మిగతా కూడా ఫార్చునర్లు వచ్చేసి నాలుగు ఫార్చునర్లు, కొత్త స్కార్పియోలు కూడా ఉన్నాయి సార్.
ఓకే ఓకే
దాదాపు ఆస్తి నష్టం వచ్చేసి వైసీపీ వాళ్ళ ఆస్తి నష్టం ఎక్కువ జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఫార్చునర్ కార్లు కానీ, టొయోటా ఇనోవా క్రిస్టా కానీ, మళ్ళీ ల్యాండ్ క్రూజర్లు కానీ ఇవన్నీ ధ్వంసం చేశారు.
ఓకే
సో దాదాపు ఆస్తి నష్టం అంటే వాళ్ళకి సుమారుగా ఒక కోటి రూపాయల నుంచి రెండు కోట్ల దాకా అన్ని వెహికల్స్ ద్వారానే ఆస్తి నష్టం జరిగింది. వాళ్ళు మిథున్ మన ఎక్స్ఎంపీ చిత్తూరు రెడ్డప్ప గారి ఇంటి మీద దాడులు చేస్తే గ్లాసులు అన్ని పగిలిపోయినాయి సార్.
ఓకే, ఇది ఎప్పటి నుంచి అసలు మొదలైంది అసలు ప్రాబ్లం?
సార్ మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయింది సార్.
ఓకే,
రావడంతోనే కొంచెం మా మిథున్ రెడ్డప్ప గారు వచ్చి మాట్లాడడం జరిగింది టీడీపీ వాళ్ళతో. అయినా అక్కడ కొద్దిగా వాగ్వాదం జరిగి మాటలు యుద్ధం జరిగి అక్కడి నుంచి స్టార్ట్ అవ్వడము, మళ్ళీ వాళ్ళు దాడి చేయడము, వెంటనే వీళ్ళు టీడీపీ వాళ్ళు అలర్ట్ అయ్యి చుట్టుపక్కల ఉన్న టీడీపీ కార్యకర్తలు అందరూ రావడము, ఆ గొడవ అలా కొనసాగించారు. పక్కనే స్కూల్ కూడా ఉంది, ఆ స్కూల్ కూడా వాళ్ళకి సెలవులు ఇచ్చేసి పంపించేశారు సార్.
ఉమ్.
తక్షణమే ఖాళీ చేపించేశారు పోలీసు వాళ్ళు, ఇబ్బందిగా ఉందని చెప్పేసి.
కొంతమంది మీడియా మిత్రులకు కూడా ఏదో ఆ, దెబ్బలు తాకినట్టున్నాయి, ఎవరు వాళ్ళు?
అవును సార్, విశాలాంధ్ర విశాలాంధ్రకు సంబంధించిన రిపోర్టరు, మళ్ళీ ఆంధ్రనాడుకు సంబంధించిన రిపోర్టర్ అప్రీడ్ గారికి దెబ్బలు తగిలేశారు.
ఓకే ఓకే మరిన్ని విషయాల కోసం మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తాం.
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. తొమ్మిది వందల కుటుంబాలు, తొమ్మిది వందల కుటుంబాలు, తొమ్మిది వందల కుటుంబాలు బలి చేస్తాడు. తొమ్మిది వందల మంది పైన కేసు పెట్టేటప్పుడు నీతి నిజాయితీ ఇప్పుడు తెలుస్తా ఉండేది.
ఏం మాట్లాడరు నిన్ను? ఏం మాట్లాడరు? నీ వయసుకు మర్యాద ఇస్తావా? నీ వయసుకు తెలియదు.
తొందరగా వచ్చేయండి.